ఫ్రాంక్లీ విత్ Telakapalli సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఢిల్లీ పర్యటనలో మంత్రి నారా లోకేష్ గారు బిజీ బిజీ. రెండు రోజుల పాటు హస్తినలో ఆయన టూరు, పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. ఏంటి హస్తినలో చిన్నబాబు పొలిటికల్ పట్టు బిగిస్తున్నారా? ప్రశాంత్ కిషోర్ తోటి కీలక భేటీ అవడంలో ఆంతర్యం ఏంటి? ఇప్పుడు ఏం ఎన్నికలు లేవు కదా.
యా అంటే ఇప్పుడు వాస్తవంగా ఎవరు అధికారంలో ఉన్నా ఢిల్లీ ఎలాగ తప్పదు, అటు ఇటుగా. కాదే వాళ్ళు వెళ్తే కేసుల కోసమని, వీళ్ళు వెళ్తే కేసుల కోసమని ఒకరినొకరు అనుకునేవాళ్ళు. ఇప్పుడు లోకేష్ వెళ్ళడానికి మటుకు మొన్న చంద్రబాబు వెళ్ళి బహుశా రూట్ క్లియర్ చేసి వచ్చి ఉండాలి. Two days three four days back ఆయన వెళ్ళారు కదా.
అవును.
లోకేష్ వెళ్ళి వరుసగా మంత్రులను కలుసుకుంటున్నారు. మీరు ఇంకోటి కూడా, నరేంద్ర మోదీ ఆ మధ్య విశాఖపట్నం వచ్చినప్పుడు నన్ను కలవట్లేదు, నీ మీద నాకు ఫిర్యాదు ఉంది, కంప్లైంట్ ఉంది అని ఒక జోకు, కంప్లైంటు, ఇదంతా ఫోకస్ కొంచెం పెట్టారు. లోకేష్ వెళ్ళి నిజంగా ఆంధ్రప్రదేశ్కి చాలా జరగాలి. అసలు ఆంధ్రప్రదేశ్ పేరే లేదు బడ్జెట్లో, ఆ విషయం అడగకపోగా లేకపోతే మటుకు ఏమైంది, ఇవ్వడం ముఖ్యం కదా అని చంద్రబాబు కా వ్యాఖ్యానించారు. ఇప్పుడు లోకేష్ కూడా అందరూ మనకు చాలా ఉపయోగపడతారు, రాజ్నాథ్ సమావేశం అది నిజంగా కేంద్రం అయితే ఏం విదిలించట్లేదండి. స్పష్టంగా చెప్పాలంటే సత్సంబంధాలు రాజకీయ సంబంధాల కోసం వెళ్తుండొచ్చు లోకేష్ ఆ కోణంలో. ఇంకోటేమో లోకేష్ భావి నాయకుడు, మామూలుగా వెళ్ళలేదు ఆయన. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో వెళ్తారు, పవన్ వేరే విధంగా ఆయనకున్న గ్లామర్, ఆయనకున్న స్పెషల్ అట్రాక్ట్ ఆయన వెళ్తారు. లోకేష్ ఇప్పుడు మొదలు పెట్టారు పెద్ద స్థాయిలో అనుకోవాలి. మీరు ఈ మధ్యకాలంలో కీలకమైన విధాన ప్రకటనలు, హెచ్చరికలు, బెదిరి ఇవన్నీ లోకేష్ నుంచి రావడం మీరు గమనిస్తారు. నేను అనుకుంటాను పవన్ కళ్యాణ్ లోకేష్కు కొంత స్పేస్ ఇస్తున్నారు ఇప్పుడు. పవన్ కళ్యాణ్ విషయం మళ్ళీ మనం చర్చించాలి, కానీ లోకేష్కు కొంత స్పేస్ క్రియేట్ చేసే కార్యక్రమంలో తెలుగుదేశం ఉంది. మీరు నిన్న గమనిస్తే కనుక నందమూరి సిస్టర్స్ బాలకృష్ణతో అన్స్టాపబుల్ ఏదో ఒక ప్రోగ్రాం చేశారు, దానికి చాలా విస్తృతమైన ప్రచారం కూడా లభించింది. లోకేష్కు లేకపోతే తెలుగుదేశం ఎస్టాబ్లిష్మెంట్కు బాగా సన్నిహితుడైన ఒక మిత్రుడు చెప్పిన ప్రకారం భువనేశ్వరి గారికి కూడా రాజకీయ పాత్ర, పాలనా పాత్ర కల్పించాలని తెలుగుదేశం పార్టీ భావిస్తూ ఉంది.
ఓకే.
గతం కంటే ఎక్కువగా ఆమె పబ్లిక్ లైఫ్లో మనకు కనిపిస్తున్నారు ఈ మధ్య, మొన్న ఒక సంగీత కార్యక్రమం వీటన్నిటిలో. కాబట్టి తల్లి కొడుకు ఒక విధంగా చెప్పాలంటే లోకేష్ కానీ భువనేశ్వరి గారు కానీ పాత్ర పెరుగుతుంది. లోకేష్ ఇప్పుడు చేయటం అన్నది కూడా దాని కొనసాగింపు. ఆయన నేరుగా బీజేపీ ఎస్టాబ్లిష్మెంట్కు దగ్గర అవుతున్నారు, తను సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కేంద్రం నుంచి రావడం రాకపోవడం అంటారు, అవి అడ్మి పాలనా పరంగా జరుగుతాయి కానీ వీటిని బట్టి ఏమీ జరగవు. అందువల్ల లోకేష్ పట్టు బిగిస్తున్నాడు, స్పేస్ పెంచుకుంటున్నాడు. దానికి చంద్రబాబు నాయుడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
అమ్మగారి ఆశీర్వాదం ఎట్లాగో ఉంది.
సార్, ఏంటి చిన్నబాబు పట్టాభిషేకం మొన్నటి వరకు కేటీఆర్ గారిని అన్నారు. సో అక్కడ జరిగిన తప్పు ఇక్కడ జరగకూడదు, కొద్దిగా ముందుగానే ఈయన్ని ఆ బాధ్యతలు అప్పచెప్పితే ఫ్యూచర్లో బాగుంటుంది పార్టీకి. ఆల్ ఆఫ్ సడన్గా కానీ లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఏది ఎలా ఉంటుందో తెలియదు కానీ.
సడన్ అనేది ఏం లేదని నేను చాలాసార్లు చెప్పాను మీకు కూడా. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందే నారా లోకేష్ తెలుగుదేశం పార్టీలో పూర్తిగా కీలకమైన నిర్ణయాలు వీటన్నిటి కూడా వచ్చారు.
అవును.
రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో దూరమైన బీఆర్ టీఆర్ఎస్తో మళ్ళీ పొత్తు పెట్టుకోవటము, వామపక్షాలతో కలవటము, అప్పుడు అప్పుడే నిజానికి ఈ నగదు బదిలీ అన్నదాన్ని లోకేష్ అప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఏదైతే క్యాష్ ట్రాన్స్ఫరు లేకపోతే అకౌంట్ ట్రాన్స్ఫరు బటన్ నొక్కడం అన్నారే, ఈ కాన్సెప్ట్ రెండు వేల తొమ్మిదిలో తను తీసుకొచ్చారు.
అవును.
అప్పటి నుంచి కూడా లోకేష్ తెర వెనుక చాలా కీలక పాత్ర వహిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత de facto Lokesh is the leader, top leader. Chandrababu Naidu face గాను, తర్వాత పెద్ద ఆయన కాబట్టి ఆయన ఎవరేం ప్రశ్నించరు, కానీ బట్ పవర్ మటుకు స్లోగా కీస్ ఆఫ్ పవర్ మటుకు ట్రాన్స్ఫర్ జరుగుతుంది.
అవును.
ఆ ఢిల్లీలో కూడా దాన్ని ఆ ఫామ్ అయ్యి దానికి ఒక అధికార ముద్ర, దానికి సంబంధించినటువంటి బాంధ సంబంధ బాంధవ్యాలు అవన్నీ ఆయన ఏర్పాటు చేసుకుంటున్నారని మనం భావించాల్సి వస్తుంది. ఇంకోటి, అదే సమయంలో తీవ్రమైన హెచ్చరికలు కూడా చేస్తున్నారు కదా ఆయన. ఉదాహరణకు మొన్న మనం వాట్సాప్ గవర్నెన్స్ గురించి చాలా చర్చించాం.
అవును.
వాట్సాప్ గవర్నెన్స్ విషయంలో ది ప్రపంచమంతా ఇప్పుడున్న పరిణామాల ప్రకారం డేటా సేఫ్టీ, డేటా భద్రత అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది అన్న అంశం నేను నొక్కి చెప్పాను. వైసీపీ వాళ్ళు ఇంకో విధంగా, వాళ్ళు వేరే విధంగా చెప్తారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడే డేటా చౌర్యం జరిగిందని కేసులు పెట్టి హైదరాబాద్ కేంద్రం ఇవన్నీ జరిగాయి కదా. లోకేష్ ఇప్పుడు సవాల్ చేశాడు, బహుశా ఇంతవరకు ఎవరు అలాంటి సవాల్ చేసి ఉండరు. డేటా చౌర్యం జరిగినట్టు నిరూపిస్తే పది కోట్లు నేను నా సొంతంగా ఇస్తాను అని, ప్రభుత్వం తరఫున కాదు, నేను సొంతంగా పది కోట్ల రూపాయలు ఇస్తానని. ఇక్కడ రెండు ప్రశ్నలు. వ్యక్తిగతంగా లోకేష్ తెలుగుదేశం చౌర్యం చేస్తాయా లేదనేది ఒకటి. అది ఒక పెగాసస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాల కేసుల్లో బయటపడుతున్నట్టుగా ఇంత విస్తారమైన సివిక్ డేటా అందులోకి వెళ్తే ఏం జరుగుతుంది, సేఫ్ గార్డ్స్ ఏంటి, భద్రతలు ఏంటి అనేది రెండోది. సో లోకేష్ పొలిటికల్గా సవాల్ చేస్తున్నాడు. మరి వైసీపీ వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ అది పెద్ద మాట అది. ఇంకొకటి చాలా పెద్ద జోక్ కూడా వేశాడు కదా జగన్ మీద. అసలు జగన్కి ఎందుకు ఆయన ఫోనే వాడని అంటాడు, ఫోనే వాడని వాడికి ఫోనే లేదు, నా దగ్గర వాట్సాప్ లేదు, అవి నా వివరాలే నాకు అనవసరం అన్న జగన్కు, ఫోన్ వాడని జగన్కు డేటా గురించి ఏం తెలుసు అనే ఒక చమక్ కూడా అక్కడ విసిరాడు ఆయన.
<laughs>
కాబట్టి Lokesh is in the political war, అందులో సందేహం లేదు.
సార్.
ఇంకా రెండోది ప్రశాంత్ కిషోర్ పీకేతో భేటీ. ఇది ఇది మరింత ముఖ్యమైనది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ లేదా ఆయన టీం ఐప్యాక్ జగన్ విజయానికి హెల్ప్ చేసింది, చివరి వరకు కూడా ఉన్నారు. కొంతవరకు ప్రభుత్వ యంత్రాంగము, అసలు వైసీపీ వాళ్ళు కూడా విసిగిపోయారు ఒక దశలో. ప్రతిదానికి ఈ లోక వీళ్ళ పీకే టీం యొక్క ఆమోదము, లేకపోతే పీకే దూరం అయ్యారు అప్పటికే. కానీ WhatsApp sorry I I-PAC I-PAC యొక్క ఆమోదం అన్నది మాకు పెద్ద గుదిబండలాగా మారింది అన్న పద్ధతిలో వాళ్ళు నిజంగానే రెండు వేల పంతొమ్మిదిలో అది పనిచేసింది, రెండు వేల ఇరవై నాలుగులో బెడిసికొట్టింది పూర్తిగా.
I-PAC.
అయితే ఇంకా కొద్ది రోజుల్లో ఎన్నికలు అనగా ప్రశాంత్ కిషోర్ హఠాత్తుగా ఉండవల్లిలో చంద్రబాబు ఇంటి దగ్గర ప్రత్యక్షం కావడం అప్పుడు సంచలనం సృష్టించింది.
అవును.
పైగా ఆయన లోకేష్ ద్వారా వచ్చారు.
ఇద్దరు అందరూ కలిసే వచ్చారు.
అప్పుడు మనం అప్పుడు కూడా మాట్లాడడం చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే we are always in touch with Prashant Kishor అని.
అవును.
ప్రశాంత్ కిషోర్ జగన్కు దూరం అయ్యి తను విడిగా వచ్చిన తర్వాత మేము పూర్తిగా సంబంధంలోనే ఉన్నాము. ఇంకోటి రాబిన్ శర్మ కూడా కొన్ని కొన్ని పర్టికులర్ సర్వీసెస్ సలహాలు ఆయన దగ్గర తీసుకుంటూ ఉన్నారని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలవడం అన్నది ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది కాబట్టి దీని మీద వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, ఇవి తీసుకొని మీరు ఏ ఎన్నికలు లేవన్నారు. నిజమే, అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు లేవు, కానీ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, చాలా కీలకమైన. స్థానిక ఎన్నికల్లో కలిసి వెళ్ళాలా వద్దా, అలాగే బీజేపీ జనసేన మధ్యలో నుంచి మన సొంత బాట, సొంత నాయకత్వం, ఇందాక మనం అనుకున్నట్టుగా లోకేష్ స్పేస్ ఎలా కాపాడుకోవటం, ఇలాంటి అంశాలు కూడా చర్చించినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఒక అంశం ఏమంటే ఎవరికి ఇష్టం ఉన్నా ఉండకపోయినా బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చిన తర్వాత కూడా ఉండాల్సినంత ఉత్సాహం తెలుగుదేశంలో ఎందుకు లేదు, ప్రజల నుంచి రావాల్సినంత స్పందన ఎందుకు రావట్లేదు, ఈ ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఇదివరకు ఖచ్చితంగా లెక్క వేసి చెప్పినటువంటి ఆ మిత్రుడు ఎవరు, ఒక ఒక పోల్ సర్వే ఆయన చెప్పాడు కదా ఇక్కడ,
అవును, హైయెస్ట్ చెప్పింది ఆయనే.
అలా ఆయన పేరు అదే, అలాంటి మిత్రులు కూడా ఇప్పుడు కొంత ప్రతికూలత ఉంది ఇలాంటివి చెప్తున్నారు. కాబట్టి రాజకీయ పార్టీలు ఏమాత్రం కూడా ఉపేక్షించే పరిస్థితి లేదనేది తెలుస్తుంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కూడా బీహార్లో అందరికీ ఆయన శాస్త్రం ఇతరులకు పనికి వస్తుంది కానీ ఆయనకు పెద్దగా పనికిరాదని తేలింది.
ఇప్పుడు ఢిల్లీ అవి చేస్తున్నారండి వీళ్ళు ప్రశాంత్ కిషోర్ వాళ్ళని, ఇంక ఆయన వదిలేసినట్టేనా?
ఎవరు చేయలేదు. బీహార్ ఒకటే జన్ సురాజ్ పార్టీ, ఆయన మళ్ళీ వచ్చాక ఆయన ధర్నాలే చేస్తున్నాడు, ఆయన అరెస్ట్లే అవుతున్నాడు. మామూలుగా గట్టు మీద కూర్చున్నంత వరకు అందరూ కేకే సర్వే కేకే సర్వే కాబట్టి కేకే సర్వే ఆయన కూడా ఇప్పుడు కొంత ప్రతికూలత ఇవన్నీ చెప్తున్నారు.
<laughs> కేకే.
ఇంకోటి నలభై శాతం ఓట్లు అవతలాడికి ఉన్నాయన్న మాట ఒక రాజకీయ పార్టీ ఎప్పుడూ మర్చిపోలేదు.
అవును.
రామారావు గారు శాస్త్రవుడొకండు తమంతవాడు కలిగిన.